నిన్న హైదరాబాద్లో మహా న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంపై బీఆర్ఎస్ గుండాలు దాడి చేయడం సిగ్గుమాలిన చర్యగా అభివర్ణిస్తూ, మిస్టర్ కేటీఆర్, నీ మీద మహా న్యూస్ ఛానల్ వారు తప్పుడు ప్రచారం చేస్తే చట్ట ప్రకారం కొట్లాడాలి కానీ ఈ విధంగా గుండాలను పెట్టి దాడులు చేస్తాం అని చేయడం సరైన విషయం కాదు. కావున ఇప్పటికైనా చట్టాన్ని గౌరవించాలి ఎవరైనా. మీరు ఇంతకుముందుకు పోయింది కదా, ఒక ఒక రోజు మీరు తమరిపై డ్రగ్స్పై అభియోగాలు వచ్చినప్పుడు నాపై డ్రగ్స్ మీద ఎవరు మాట్లాడద్దంటూ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది కదా. ఇప్పటికైనా వెళ్ళవచ్చు, వెళ్ళి ఎవరు మాట్లాడకుండా తెచ్చుకోవడం కరెక్ట్ అయిన పద్ధతి. కానీ ఈ విధంగా దాడులు చేయడం కరెక్ట్ అయిన విషయం కాదు. కావున ఇప్పటికైనా గుర్తుంచుకో బిడ్డ, పన్నెండు వందల మంది బలిదానం చేస్తే తెచ్చుకున్న తెలంగాణ, ఈ తెలంగాణను ఏ విధంగా ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. కాబట్టి మేము ఎట్లయినా ఫోన్ ట్యాపింగ్ విషయంలో జైలుకి వెళ్తామనే ఉద్దేశంతో ఈ దాడులు చేస్తాం, భయపెడతాం, ఈ కేసులను పక్కదారి పట్టిస్తామంటే ఈ తెలంగాణ ప్రజలు ఎంత చూస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని చేసిన తప్పులను సర్ది సరిదిద్దుకొని ఇలాంటి ఇంకోసారి పునరావృతం కాకుండా చూసుకునే పూర్తి బాధ్యత నీదే ఉంటుంది నీదే ఉంటుంది. లేకుంటే మాత్రం తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితి పక్షాన నిన్ను, నీ పార్టీని ఎండగడతామని హెచ్చరిస్తున్నాము. Sangi Yelendar, తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితి వరంగల్ జిల్లా అధ్యక్షుడు.